కొంచెం సహించుకో, నువ్వే నువ్వు ఒక- కొంచెం ఆ నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటది కదా. ఆ నోరు అదుపులో పెట్టుకుని ప్రవర్తన సరిగ్గా లేదమ్మా, కొంచెం నీ చక్కగా పాలిష్ చేసి చెప్పేవారు, ముచ్చటిస్తూ ముద్దాడుతూ చెప్పేవారు. కానీ ఈరోజు అట్లా చెప్పేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారండి, చాలా తక్కువ అయిపోయారు. ఆ రోజులు అట్లా చెప్తే అప్పుడు కొంచెము జ్ఞానం వస్తుంది, లేకపోతే ఒక వెలుగు, లేకపోతే ఒక ఐడియా, లేకపోతే అది ప్రకాశిస్తుంది అంటారు కదా. ఆ రీతిగా అవును కదా, నేను అట్లా మాట్లాడకుండాల్సింది కదా, నేను అలాగ ప్రవర్తించకుండాల్సింది కదా అనే ఒక ఆలోచన వస్తుంది. మరలా భర్త దగ్గరకో, భార్య దగ్గరకో, అత్త దగ్గరకో, మామ దగ్గరకో తిరిగి వెళ్ళి నన్ను క్షమించండి, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పేవారు. కానీ ఈరోజు అట్లా లేదు. సై అంటే సై, కోట్ అంటే కోట్, నేను I'm alone, I can fight, I can do, I'm an independent woman, I can do everything. కానీ బైబిల్ అలాగా చెప్పట్లేదు. ఎంతమంది అంగీకరిస్తారు? హల్లెలూయా చెప్తారండి? చాలా మందికి నచ్చదు. మరి నన్ను అబ్యూజ్ చేస్తే ఏం చేయమంటారు? అబ్యూస్ అంటే డొమెస్టిక్ ఫిజికల్ అబ్యూస్ అంటే మీరు అప్పుడు పంచాయతీ పెట్టండి, అందరితో చెప్పండి. కానీ చిన్న చిన్న వాటికి చిన్న చిన్న వాటికి బాధపడుతూ ఇంకా నాకు ఈ కుటుంబం వద్దు, నాకు ఈ భర్త వద్దు, I mean independent, నేను వర్క్ చేయగలుగుతాను, ముందు కూడా పనిచేసేదాన్ని, ఇప్పుడు వచ్చింది పెద్ద తంట. ఏంటది? పెళ్లి కాకముందు నేను వర్క్ చేసేదాన్ని, నాకు అలవాటు ఉంది, నేను ఇండిపెండెంట్గా బ్రతకగలుగుతాను, లేకపోయినా నేను బ్రతకగలుగుతాను అనేసి ఆ ఇండిపెండెన్స్ బట్టి కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నం అయిపోతుందండి. ఎంత ఇండిపెండెంట్గా ఉన్నా, ఎంత చదువు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నిజముగా అనుకువ వివే ఏంటి వినయము చూపించగలిగే స్త్రీలు చాలా అరుదు అయిపోతున్నారు. ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్పమంటున్నారో కాదు, నాకు అది అర్థం కావట్లేదు. కానీ దేవుడు అంటున్నాడు, కొన్నిసార్లు it is you, మీ చేతులారా మీరు గొడవల్ని తెచ్చుకుంటున్నారు, మీ చేతులారా పోరాటం తెచ్చుకున్నారు. అనేక సార్లు అపవాదం అంటూ ఉంటాం, కొన్నిసార్లు మన తప్పులు, మన లోపాలు. Can you say it's me, it's me, నా వల్లనే, నా వల్లనే ఈ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది, నా వల్లనే నా భర్త ఇలాగా తిరగబడ్డాడు, నా వల్లనే ఇది జరిగింది, లేకపోతే నా వల్లనే నా భార్య ఇలాగైంది అని ఎంతమంది చెప్పగలుగుతారు? Sometimes you have to accept, నా బట్టే, నా బట్టే నేను సరిగ్గా మాట్లాడుంటే, సరిగ్గా ప్రవర్తించుంటే ఇంతగా చెలరేగేది కాదు కదా. నేను ఒక నాకు ఒక సిస్టర్ జీవితం తెలుసండి. భర్త ఒక చిన్న మాట అన్నారు, వారికి అప్పటికే పిల్ల, ఒక బిడ్డ, ఒక చిన్న మాట అన్నారు, వెంటనే ఫోన్ చేసేసారు. తండ్రికి ఫోన్ చేసి, తల్లికి ఫోన్ చేసి, ఇట్లా నన్ను మాట అన్నారు, చేయి కూడా ఎత్తాడు నా పైన అంటే ఇక్కడ కూడా కంట్రోల్ లేదులేండి, అటు భర్త సైడ్ అటు భార్య సైడ్ కంట్రోల్ లేదు. తను ఏదో రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటే భార్య భర్త చెయ్యెత్తాడంట. అసలే ఎంతో గార్వంతో పెంచబడిన ఆ స్త్రీ చెయ్యి ఎత్తాడు అని చెప్పి ఫోన్ చేసి, చూడు నా పైన చెయ్యి ఎత్తాడు అని అంటే వెంటనే తల్లిదండ్రులు ఏమన్నారు, నీ పైన చెయ్యి ఎత్తాడా, వెంటనే వచ్చేయి, వెంటనే వచ్చేయి అన్నారు. ఇంటికి వచ్చేస్తే వాళ్ళకి నచ్చ చెప్తాము, వాళ్ళకి ఒక పాఠం నేర్పిద్దామన్నారు.
వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు మరలా తిరిగి వెళ్ళలేదు. భర్త వేరే వివాహం చేసుకున్నాడు, ఆయన హ్యాపీగా ఉన్నాడు, తన జీవితం అంతా విచ్ఛిన్నం అయిపోయింది. ఈరోజు మన జీవితాలు కూడా అక్కర్లేని నిర్ణయాలు, ఇంత భయంకరమైన దుస్థితి రావటానికి కారణం ఏంటి? ఆ రోజు నేను ఓర్చుకుని ఉంటే, ఆ రోజు నేను సహించుకుని ఉంటే, ఆ రోజు నేను కొంచెము నా ప్రవర్తనని అదుపులో పెట్టుకుని ఉంటే ఇంత దుస్థితి నాకు వచ్చిండేది కాదు కదా అని ఆలోచన రాదు. అందుకనే తొందరపాటు నిర్ణయాలు చేయకండి ఏ విషయంలో అయినా. మరి ముఖ్యంగా మీ భర్తని విడిచిపెట్టాలనే ఆ నిర్ణయం ఉంది చూడండి, అది కనీసము ఒక నెలనో లేకపోతే ఒక సంవత్సరం ఆగి చూడండి, దేవుడు మార్చగలుగుతాడు. నమ్ముతున్నారా? నమ్మితే హల్లెలూయా చెప్తారా? వెంటనే వదిలిపెట్టాలి, నాకు కొంచెం బాధ కష్టం వస్తే వదిలిపెడతాను కాదు. ఏదేమైనా కరువైనా కష్టమైన ఆరోగ్యమైన సుఖమైన దుఃఖమైన మరణము మనల్ని వేరు చేసేంత వరకు అని చేస్తాం కదా మొక్కుబడులు, తీర్మానాలు, అవన్నీ పక్కన పెట్టేస్తుంటాం. ఈ తొందరపాటు నిర్ణయాలతోటే వచ్చింది పెద్ద తంటలు మన జీవితాల్లో. అప్పుల విషయం ఏంటి, వివాహ విషయంలో ఏంటి, పెళ్ళైన తర్వాత భర్త భార్య విషయంలో ఏంటి, బిడ్డల విషయంలో ఏంటి, స్థలాలు పొలాలు కొనుక్కునే విషయాల్లో ఈ తొందరపాటు నిర్ణయాలు మన జీవితాల్లో ఎంతో నష్టము తెచ్చింది. నమ్ము నమ్ముతున్నారండి? ఆ తొందరపాటు నిర్ణయాలు బట్టి ఈరోజు నేను అనుభవిస్తున్న శ్రమ ఏ నా శత్రువుకి కూడా రాకూడదు అని అంటుంటారు చాలా మంది. ఆ తొందరపాటు నిర్ణయాలు అదే గత వారంలో చెప్పాను, చిన్నదేంటి పెద్దదేంటి ప్రతి నిర్ణయము దేవుని సన్నిధిలో కనిపెట్టి విచారణ చేసి అప్పుడు అడుగు వేయాలని ఆయన వాక్యం తెలియజేస్తుంది. దావీదు చక్కటి మాదిరండి. ఈ యుద్ధానికి వెళ్ళాలా దేవా? విచారణ చేసేవాడు. ఇది ఆగమంటావా? విచారణ చేసేవాడు. ఒక్క విషయంలో రెండు సార్లు విచారణ చేయలేదు, పెద్ద నష్టం కలిగింది. ఏ విషయంలో అండి? మనుషుల్ని లెక్క చూసే విషయంలో దేవుని విచారణ చేయకుండా లెక్క చూశాడు కాబట్టి భయంకరమైన నష్టం కలిగింది. ఈరోజు మన జీవితాలు కూడా అంతే. విచారణ చేసేంత వరకు దేవుని దగ్గర మనకి సేఫ్టీ, ప్రొటెక్షన్. ఏంటా ప్రొటెక్షన్? మన నిర్ణయం బట్టి కాదు ప్రొటెక్షన్, దేవుడు మన తోడున్నాడని ప్రొటెక్షన్. కానీ విచారణ చేయకుండా అడుగు పెడితే ఆ దేవుని తోడు, దేవుని సహాయం, ఆయన చిత్తం లేకపోతే దేవుడు he is not obliged to protect you. నమ్ముతున్నారా? ఆయన చిత్తంలో లేకపోతే ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఆయన తీసుకోడు. ఆయన చిత్తంలో అంటే ఈ బిడ్డ నా చిత్తము చేసి ముందుకు వెళ్ళాడు కాబట్టి ఎంత కష్టమైన నష్టమైన నేను ఆ బిడ్డ తోడుండి బయటికి తీసుకువస్తాను. అదే దేవుని విచారం చేయకుండా వెళ్ళారనుకోండి, దేవుడు అంటాడు నా నేను బాధ్యుడిని కాదు, I give up, I'm not here, I'm not responsible. ఈరోజు మన జీవితాల్లో కూడా అండి దేవుని చిత్తానుసారంగా నిర్ణయాలు తీద్దాం. ఈరోజు మన జీవితాల్లో ఈ సైకిల్ బ్రేక్ చేయాలి. ఏంటి ఆ సైకిల్? ఏంటది? ఎప్పుడు మనుషులు శత్రువులు, ఎప్పుడు అపవాది పోరాటాలు, ఇదే అని అనుకుంటున్నాం. కానీ మన మనసులో చెలరేగుతున్న ఈ గందరగోళం, మనసులో ఉన్న చీకటి, ఈ చీకటి తలంపులు అంధకారం అయిపోయింది. క్లియర్ థింకింగ్ లేదండి.
క్రీస్తు యేసు మనసు నాకు కావాలి. ఎంతమంది చెప్తారండి? ప్రార్థన చేద్దామా? యేసయ్యా, నీ నీ మనసు నాకు కావాలి. The mind of Christ. ఎంత గొప్ప వ్యక్తి, ధనవంతుడైనా ఆయన మైండ్ పాడైంది అనుకోండి, is useless. ఆయన వ్యర్థుడు అంతే. ఒక స్త్రీ, ఒక వీడియో చూసానండి, ఆమెకు అల్జైమర్స్ డిజీజ్, చక్కగా సెవెంటీ ఫోర్ ఇయర్స్ అసలు కనపడట్లేదు, చక్కగా ఉంది. తన సొంత కూతురు తనని అడుగుతుంది, తన సొంత కూతురు అంటుంది, ఈ పేరు కలిగిన స్త్రీ తెలుసా అంటే వారి తల్లి పేరుని అడుగుతూ ఈమె గురించి తెలుసా అంటే అంత మంచి మాట్లాడుతుంది. కానీ ఆమెకి తెలియదు తన గురించే మాట్లాడుతుందని, తనని మా తనతో మాట్లాడేది కూడా తన కూతురు అని తెలుసుకోలేని పరిస్థితి. అట్లాంటి బ్రతుకు బ్రతికి ఉండటం కంటే చావటం మేలు. ఎందుకు తెలుసా అండి? ఈ మైండ్ పోయిందా ఏ మనిషికి విలువ లేదు. మీరు ఒకటి అడిగారు అనుకోండి, మీ పక్కనున్న వరకు దేనికో సమాధానం చెప్తున్నారు. మీరు ఒకటి అడిగారు, మీరు సీరియస్గా ఉన్నారు, వారేమో పక్క పక్కన అవుతున్నారు. ఎందుకంటే స్టెబిలిటీ లేదు, పిచ్చి పిచ్చి చేస్తున్నారు. మీరు వారిని అసలు ఏమైనా పట్టించుకుంటారా? పట్టించుకోరు. ఎందుకంటే ఇది లేదు కదా. ఈ మైండ్ లేకపోతే ఆ మనిషికి విలువ లేదు. ఈరోజు రైట్ థింకింగ్, సౌండ్ మైండ్, చక్కటి మనస్సు, ఏది కరెక్ట్ ఏది తప్పు అని ఆలోచించగలిగే క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనకుంటే మన విలువ ఇక్కడే. అందుకనే భౌతికమైన వ్యక్తి ఎంత అందంగా ఉన్నా మైండ్, మాటలు సరిగ్గా లేదనుకోండి, వారికి విలువే లేదు. ఈరోజు మీరు ఎంత చక్కగా రెడీ అయినా మీరు నోరు తెరిచి పిచ్చి మాటలు మాట్లాడారనుకోండి, ఆ పెళ్లి చూపులకు వచ్చారనుకోండి, వారు అనుకుంటారు వద్దే వద్దు పారిపోదామని వెళ్ళిపోతారు. ఎందుకంటే మైండ్ అండ్ వర్డ్స్ ఇక్కడ నుండే వస్తాయి మాటలు. ఈ మైండ్ సరిగ్గుంటే మాటలు సరిగ్గుంటాయి. ఈ సైకిల్ బ్రేక్ చేయాలంటే మొదటగా మనకు కావాల్సింది ట్రాన్స్ఫర్మేషన్, రూపాంతర అనుభవము. రూపాంత రూపాంతర అనుభవము. Change the story. ఇప్పటి వరకు వారు ఆ మనుషులే నా శత్రువులు. చూడండి, ఎన్నోసార్లు నేను చూస్తుంటాను, ముత్తాతలు అమ్మమ్మలు వాళ్ళందరూ చెప్పారు, వారు బాగుంటే నా బ్రతుకు ఇట్లాగా అయిపోయి ఉండేది కాదు, వారు బాగుంటే ఇలాగ అయిపోయి, వారు నా శత్రువులు అని కొన్ని యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుండి అదే స్టోరీ అదే కథ చెప్తూ ఉంటారు. ఈరోజు మన జీవితంలో కూడా వాళ్ళు అలాగా చేస్తుంటే నాకు ఇలాగ అయి ఉండేది కాదు. No, change the story, change. No, నేను ఇంకా వారి గురించి మాట్లాడను, వారి పైన నేరాలు మోపను, నా జీవితం ఇలాగ అవ్వ అవ్వటానికి కారణం నేనే బాధ్యత తీసుకుంటాను, నేను ముందుకు వెళ్తాను, నేను ముందుకు వెళ్తానని మీరు ప్రయత్నించండి. చూడండి, వెలుగు అనేది వెలుగు ఉంటది, కానీ డార్క్నెస్ ఏంటిది? చీకటి అంటే ఏంటిదంటే వెలుగు లేని చోటే చీకటి. చీకటిని సపరేట్గా చేశాడా దేవుడు?
వెలుగు లేని చోట ఏమవుతుంది? చీకటి అవుతుంది. దేవుడు వెలుగుని చీకటిని సృష్టించాడని చెప్పలేదు. చీకటిగా ఉన్న అంత ఆ సృష్టి, ఆ విశ్వము అదంతా కూడా ఆ చీకటిగా ఉన్న దాంట్లో దేవుడు పలికాడు ఒకటే మాట, let there be light, వెలుగు కలుగునుగాక అని పలికాడంతే. చీకటి సపరేట్ మనం కోరనక్కర్లేదండి. ఎక్కడైతే వెలుగు లేదో అక్కడ ఆటోమేటిక్గా చీకటి వస్తాడు, చీకటి ఉంటది. చీకటికి సాదృశ్యం ఎవరంటే అపవాది. ఈరోజు దేవుని సన్నిధి, దేవుని ఆత్మ నడిపింపు, దేవుని వాక్యం మనలో లేదనుకోండి.